ఓం శ్రీ వీర రాఘవాయ నమః. ప్రణామ్ టు గురుజీ రాఘవాచారి గారు, ప్రణామ్ టు గురుజీ శ్రీ పివికే పుణ్యరావు. జై మీనా టు జై జై గారు. మీ అందరికీ మా నమస్కారం. ఈరోజు మనం మంచి ఒక యోగం గురించి మాట్లాడుకుందాం. ఏ యోగం గురించి మాట్లాడతామంటే ఈరోజు శ్రీ విష్ణు మహాలక్ష్మి యోగం. విష్ణు భగవాన్ మన దగ్గరికి వస్తున్నారు, మహాలక్ష్మి మన దగ్గరికి వస్తున్నారంటే వద్దంటామా? అది కూడా మన జాతకంలో వచ్చేస్తే ఇంకా ఎలా ఉంటుంది చూడండి. చాలా గొప్ప యోగం. మనకి జనరల్గా అందరికీ తెలుసు, చంద్రుడు ద్వారా యోగాలు, సూర్యుడు ద్వారా యోగాలు, కుజుడు ద్వారా యోగాలు, మళ్ళా గురు భగవాన్ తోటి శని, పంచమహాపురుష యోగా, చాలా యోగాస్ ఉంటాయి. ఈ యోగాస్ గురించి కూడా చాలా పెద్దవాళ్ళు, చాలా పెద్ద పెద్ద మనిషి కూడా మనకి రాశారు. చాలా బుక్స్ కూడా ఉన్నాయి. నాకు ఒక చాలా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నారు తమిళనాడులో, ఆత్తూర్ అని చెప్తాం ఆ ఊరిలో, శ్రీ మాదేశ్వరన్ అని. ఇప్పుడు ఆ స్వామి వారికి eighty five eighty eight years ఉండొచ్చు. చాలా మంచి జ్యోతిషం బుక్ అన్ని రాశారు. చాలా మందికి జ్యోతిషం కూడా నేర్పారు. అంటే గొప్ప వ్యక్తి అన్నమాట. మన గురుగారు రాఘవాచారి గారు ఎలా బుక్స్ రాసి మనకిచ్చి జ్యోతిషం చెప్పమని చెప్పారో అలా కూడా శ్రీ మాదేశ్వరన్ గారు కూడా పెద్దవారు. అతను మనకి యోగ దీపిక అని చెప్పే ఒక పుస్తకం తమిళ్లో రాశారు. ఆ బుక్ నుంచి రెండు మూడు యోగా గురించి మాట్లాడదాం, ఎందుకంటే చాలా మంచిగా పాయింట్స్ అన్ని చెప్పారు. ఆ యోగాలో మహావిష్ణు లక్ష్మి యోగా గురించి మాట్లాడు. మనకు అన్ని చాలా చాలా యోగాస్ ఒక ఆరస్కోప్స్లు ఉంటే ఆ యోగాస్ ఏం చేస్తుంది అంటే ఒక ఆరస్కోప్ని బలంగా చేస్తుంది. నెగటివ్ యోగాస్ వస్తే ఆరస్కోప్ని దించేస్తుంది. సో పాజిటివ్ యోగాస్ మళ్ళీ నెగటివ్ యోగాస్ కూడా మనకి ఒక ఆరస్కోప్స్లో ఉంటుంది. పరాశర మహర్షి, వరాహమిహిర, సత్యాచార్య, జైమిని, రాఘవాచార్య చాలా చాలా ఆరస్కోప్స్లు చాలా యోగాస్ గురించి కూడా చెప్పారు. గురుగారు రాఘవాచారి గారు కూడా చాలా ఇరవై ఇరవై ఒకటో సంవత్సరాలు ఆ when he was young ఆ టైంలో కూడా యోగా గురించి చాలా రాశారు. నాకు కూడా మాన్యుస్క్రిప్ట్లో సమ్ యోగాస్ కాంబినేషన్ చూపించారు, ఇచ్చారు కూడా. మనకి ఎప్పుడు టైం దొరికేటప్పుడు దాని మీద దాని మీద కొద్దిగా సెర్చ్ చేసుకుందాము. దాంట్లో గురుగారు రాసిన యోగా గురించి కూడా భగవంతుడు అనుగ్రహం ఇస్తే ఆ దాన్ని కూడా మనం మాట్లాడుకుందాం. ఈరోజు మనం ఇది ఈ యోగా ఎలా వస్తుంది అంటే మనకి బుధ భగవాన్ శుక్ర భగవాన్ కంజంక్షన్ కాంబినేషన్ ద్వారా మనకి ఇటువంటి విష్ణు మహాలక్ష్మి యోగం ఫామ్ అవుతుంది. బుధ భగవాన్ మహావిష్ణు అంశం, అలానే శుక్ర భగవాన్ మహాలక్ష్మి అంశం. సో ఒక్క గ్రహం సాత్వికం, ఒక్క గ్రహం రాజసం, ఇది రెండు కలిసి ఒక జాతకంలో కూర్చుంటే ఎంత బాగుంటుంది, ఆ మనిషి ఎంత ఎత్తుకు వెళ్తారు అని చూసుకుందాం. అలానే మనం చెప్తే మహావిష్ణు మహాలక్ష్మి కాంబినేషన్ అంటే సుదర్శన సౌభాగ్య, సుదర్శన చక్రం అంటే మనకు అందరికీ తెలుసు అన్నమాట. విష్ణుమూర్తి దగ్గరికి సుదర్శన చక్రం ఉంటుంది. మహాభారతంలో Lord Krishna use to have Sudarshana Chakra, పెద్ద ఆయుధం అన్నమాట అది. అలా తిప్పితే మళ్ళీ తిరిగి మన కృష్ణ భగవాన్ చేతికే వచ్చేస్తుంది. అలా సుదర్శన సౌభాగ్యం ఎవరికి వద్దండి సౌభాగ్యం? అందరికీ సౌభాగ్యం కావాలి. గుడిలో వెళ్ళి మనం పూజ చేస్తే కూడా మన అందరూ బాగుండాలి, సౌభాగ్యంగా ఉండాలి, కంఫర్టబుల్గా ఉండాలి, మనీ ధన ధాన్య అభివృద్ధి అన్నీ ఉండాలని మనం కోరుకుంటాం కదా. అందుకే ఇలా కాంబినేషన్ ఎవరు వద్దంటారు. హారస్కోప్ చూస్తే మనకు మంచిదే కదా. సుదర్శన సౌభాగ్య యోగం ఇది ఏమిస్తుంది అని మనం చూసుకుంటే ఒక మనిషికి మెటీరియలిస్టిక్ ప్రాస్పరిటీ అని చెప్తాం, ధనధాన్య అభివృద్ధి, ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి, ఒక మనిషికి పెద్ద అంతస్తు, హోదా, రికగ్నిషన్, రెస్పెక్టు అన్నీ కూడా ఇలా ఈ కాంబినేషన్ మనకి ఇస్తుంది. ఒక మనిషి పెద్ద ఎత్తులు ముందుకు వెళ్ళిపోతున్నారు అంటే ఇలా మంచి కాంబినేషన్ బుధ భగవాన్ శుక్ర భగవాన్ మంచి ఫ్రెండ్స్ అనమాట. ఒక్క సాత్విక గ్రహం, ఒక్క రాజసం. అందుకే ఫ్యూచర్ అస్ట్రాలజీ మనం మాట్లాడేటప్పుడు ఇది జ్యోతిషం ఫుల్గా పూర్తిగా గుణాస్ మీదే నిలబడి ఉంటుంది. లార్డ్ కృష్ణ ఎలా చెప్పారో గుణాస్ గురించి ఫ్యూచర్ అస్ట్రాలజీ మనం చూసుకుని ముందుకు వెళ్ళిపోతే రెవల్యూషన్ అవుతుంది జ్యోతిష శాస్త్రంలో గుణాస్ మీదే. అది గురుగారు వంద సంవత్సరాలు బిఫోరే రాసేశారు, మనకి ఇప్పుడు వస్తుంది, మనం చెప్తున్నాము. వంద సంవత్సరాల ముందరే గుణాస్ స్ప్లిట్ చేసి వరల్డ్లో యూనివర్స్లో ఒకటే ఒక వ్యక్తి అని చూస్తే మన గురుగారు రాఘవాచార్య ఒక్కరే గుణాస్ని మూడు భాగంగా విడదీసి మనకి రాజస రాజస సాత్విక సాత్విక, తామస తామస, రాజస సాత్విక తామస, తామస సాత్విక రాజస, అలా డివిజన్ కాంబినేషన్ వచ్చిన ఒకటే వ్యక్తి మన గురుగారు రాఘవాచారి గారు. ఎప్పటికీ మనం జీవితంలో గురుగారు రాఘవాచారి కోసం రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి ఒక్క సిద్ధాంతం మనం తెలుసుకోవడం వల్ల మనం ముందుకు ఏమి ప్రిడిక్షన్ కావాలో ముందుకు చెబుతా పోతాం. అంతే, పట్ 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 ఒక నిమిషం రెండు. అందుకే అన్ని మీటింగ్లు చెప్తాను, మీనా టు నాడీ సిస్టమ్ మీరు నేర్చుకుంటే ఒక్క నిమిషం రెండు నిమిషంలో ఒక భావం గురించి చెప్పేస్తారు అని చెప్తాను. అదని సత్యం. మనకి బేసిక్స్ ఫండమెంటల్స్ చాలా స్ట్రాంగ్గా ఉందా ప్రిడిక్షన్ చెప్పడం క్షణంలో చెప్పేస్తాం. సో అలా కాంబినేషన్ మనకి మెటీరియలిస్టిక్ ప్రాస్పెరిటీ అన్నీ వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. ఏం చెప్తారంటే ఒక కాంబినేషన్లో మనకి బుధ శుక్ర భగవాన్ ఏం చెప్తారు ఆ కాంబినేషన్లో ఒకటి నాలుగు ఏడు పదిలో కూర్చుంటే it will give చాలా మంచి, మనకి ఏం చెప్తాము, కేంద్ర స్థానాలు చాలా మంచి స్థానాలు, కోణ స్థానాలు చాలా మంచి స్థానం, కేంద్ర విష్ణు స్థానములు, కోణ స్థానము, lakshmi స్థానములు. మీనాటు యూట్యూబ్లో ఒక మంచి ఆర్టికల్ డాక్టర్ హైమావతి గారు కూడా ఇచ్చారు, చూడండి. కేంద్ర కోణాలు కూడా చాలా బాగా ఉంటుంది, చూడండి. ఇప్పుడు మనకి we have given in Meena two ఆన్లైన్లో టూ హండ్రెడ్ అండ్ థర్టీకి ముప్పై టూ రెండు వందల ముప్పైకి పైన వీడియోస్ పెట్టాము, ఓన్లీ సబ్జెక్ట్ వీడియోస్ పెట్టాము, చూడండి దాంట్లో. అప్పుడు అక్కడ కూడా కేంద్ర స్థానం, నేను కూడా అది పంచభూత తత్వాల మీద కూడా మాట్లాడాను. సో అదన్నీ చూడండి, మీనా టు యూట్యూబ్ ఆన్లైన్ ఛానల్లో చూడండి. ఇక్కడ చూస్తే మీకు ఒకటి నాలుగు ఏడు పది కేంద్రాస్ ఇప్పటికీ డైనమిక్ గ్రోత్ వస్తూ ఉంటుందన్నమాట. ఒకటి నాలుగు ఏడు పది ఒక మనిషికి గ్రోత్ అలా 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 ఉంటుంది. ఆ ఇక్కడ మనకి ఇక్కడ మనం చూసేటప్పుడు ఇది కాంబినేషన్లో మెర్కురీ అండ్ బుధ నాలుగో ఇంట్లో కానీ, ఏడో ఇంట్లో కానీ, పదో ఇంట్లో కానీ, లగ్నంలో కానీ ఇలా కాంబినేషన్ కంజంక్షన్లో వాళ్ళు ఉంటే మనకి మంచి ఫలితాలు ఇస్తారు. గుడ్ కాంబినేషన్, మంచి ప్లానెట్స్.
ఇది విష్ణు lakshmi yogam అంటాం. దానివల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ వస్తుంది. ఇంకో కాంబినేషన్ ఏం చెప్తారంటే, వాళ్ళు ఐదో ఇల్లు తొమ్మిదో ఇల్లు కోణంలో కూర్చుని, అది ఆ కోణం కూడా సొంత ఇల్లు కానీ ఎగ్జాల్టేషన్ ఇల్లు కానీ ఏదైనా దొరికిపోతే ఇంకా చాలా బాగా విష్ణు యోగం మహాలక్ష్మి యోగం చాలా బాగా ముందుకు పోతుంది అనమాట. చాలా అన్ని మన మనిషికి ఏం కావాలండి అన్నీ దొరికిపోతాయండి. ఈ యోగం ఒక ఆరోస్కోప్లో దొరికితే చూసిన వెంటనే మనం చెప్పాలా, ఈ ఆరోస్కోప్ పెద్ద వ్యక్తి అవుతాడు, ఫ్యూచర్లో క్రోర్పతి అవుతాడు, ధనవంతుడు అవుతాడు, అందరికి సహాయపడతారు, పేరు ప్రతిష్ట వస్తుంది అని ఈ కాంబినేషన్ చెప్తుంది. ఏం చెప్తారు సింపుల్గా, మెటీరియలిస్టిక్, నేమ్, ఫేమ్, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఇది అన్నీ వచ్చేస్తాయి ఈ ఈ కాంబినేషన్లో. సో ఒక చిన్న ఎగ్జాంపుల్ చార్ట్ చూస్తాం. ఒకటి నాలుగు ఏడు పది చెప్పాను, ఒకటి ఐదు తొమ్మిదిలో ఇలా ఈ రెండు ప్లానెట్స్ కాంబినేషన్ ఉంటే బాగుంది. మనకు అందరికీ తెలుసు సర్వపల్లి రాధాకృష్ణన్ గారు పుట్టేటప్పుడు చాలా పూర్ ఫ్యామిలీలో పుట్టారు, అందరికీ తెలుసు. చాలా కష్టపడ్డాడు, చదువు కూడా చాలా కష్టపడ్డాను. జీవా శరీర పుస్తకంలో సర్వపల్లి రాధాకృష్ణన్ గారి కాంబినేషన్లో జీవా శరీర ఎలా ఉంటుంది అని మీనాటు నాడి సిస్టమ్ ఒక పద్ధతి మీద జీవా శరీరాలో ఒక చాప్టరే రాశాను సర్వపల్లి రాధాకృష్ణన్ గారి జాతకం మీద. అలా మనం రాసేటప్పుడు సర్వపల్లి రాధాకృష్ణన్ గారు తిరువళ్ళూరు అని తిరుత్తని పక్కనున్న తిరువళ్ళూరులో ఒక స్కూల్లో చదివారు. నేను కూడా ఆ స్కూల్లోనే చదివాను. చాలా గొప్పగా ఉంది, గర్వంగా కూడా ఉంది. సర్వపల్లి రాధాకృష్ణన్ గారు చదివిన స్కూల్లో నేను కూడా చదివాను. ఇంత గొప్పగా మనం చెప్పుకోవాలి కదా రాధాకృష్ణన్ గారిని. సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే అని రాధాకృష్ణన్ గారి బర్త్డేని మనం సెలబ్రేట్ చేసుకుంటాం. అంత గొప్ప వ్యక్తి, పేరు ప్రతిష్ట, మన president of India, knight of London, అన్ని యూనివర్సిటీలో has got a special professorship. So ఎలా ఈ వ్యక్తికి వచ్చింది అని చూస్తే ఇక్కడ చూడండి, లగ్నం నుంచి పదకొండో ఇల్లు. మనకి జనరల్గా నేను కేంద్ర కోణాలు కూడా చెప్పాను. ఇంకొక కాంబినేషన్ కూడా మన పదకొండో ఇల్లులో కూడా ఇద్దరు కలిస్తే, లగ్నాత్ పదకొండో ఇల్లులో ఇలా కాంబినేషన్ కలిస్తే కూడా మనకి వస్తుంది. తర్వాత ఏం చెప్తారంటే అది శుక్ర భగవాన్ బుధ భగవాన్ కలిసి అక్కడ కేతు కూడా ఉండే మనం అనుకుంటాం, అయ్యో కేతు దించేస్తుంది పవర్ని, అట్లా కాదు. రాహు చూస్తారు, చూసేటప్పుడు ప్రారాబ్ధ కర్మ పా ఆల్ మాలిఫిక్ యోగాస్, మాలిఫిక్ కాంబినేషన్ మన ఆరస్కోప్లో ఏమేమి వస్తుందో ఈ యోగా నల్లిఫై చేసేస్తుంది.
విష్ణు లక్ష్మి యోగా ఆ malefic combi even though Ketu conjunction ఎవరితోటి, మన బుధుడితోటి శుక్రుడితోటి ఉంటే కూడా యోగం వర్ధిస్తుంది, బాగానే చేస్తుంది. ఆ పాప ఏమేమి నెగటివ్స్ ఉంటుందో జాతకంలో కూడా అది కూడా మనకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ లగ్నం నుంచి పదకొండులో చూడండి, మేషం నేచురల్ భావంలో చూసుకునేటప్పుడు మన మ్యాజిక్ బాక్స్లో ఆల్వేస్ ఒక పాయింట్ చెప్తాను, లగ్నం చూడండి, నేచురల్ చూడండి అంటాము. మేషంలో అక్కడ లగ్నం మిథునం, మేషంలో కాంబినేషన్ ఉంది. ఆ కాంబినేషన్ చాలా మంచి కాంబినేషన్. దానివల్ల అతను చాలా పేరు ప్రతిష్ట ఇప్పటికి కూడా ఇంకా ఫ్యూచర్లో ఎవ్వరు చదివితే కూడా సెప్టెంబర్ ఫిఫ్త్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఎప్పటికీ మనం గుర్తుపెట్టుకుంటాం. సెప్టెంబర్ ఐదు అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఎందుకు ఎప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఎన్ని చిల్డ్రన్ కూడా ఎంత పేరు కదా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కదా, పెద్ద గొప్ప చదివిన వ్యక్తి కదా, పండితుడు కదా. సో అలా ఈ కాంబినేషన్ ఒక మనిషిని చాలా పెద్ద పెద్దగా తీసుకెళ్తుంది. ఇంకొక హారస్కోప్ చూపిస్తాను. ఈ మేడం చూడండి, ఎమ్మా గోల్డ్ మ్యాన్ అని అమెరికా. ఈ మేడంకి కూడా మనం చూస్తే ఈ ఇక్కడ స్పెసిఫిక్ పాయింట్లో మనం చూస్తాము, లగ్నం నుంచి తొమ్మిదో ఇల్లులో చూడండి, నైన్త్ హౌస్ బుధుడు ఇల్లు. ఆ ఇల్లులో ఇలా lakshmi మహావిష్ణు యోగా ఫామ్ అవుతుంది. ఈ మేడం కూడా పెద్ద writer, political analyst, women empowerment, ladies కోసం ముందుకు ఉండి గట్టిగా వాళ్ళ కోసం సపోర్ట్ చేసిన వ్యక్తి. దానికోసం కూడా జైలు కూడా వెళ్ళేసి వచ్చారు. బట్ ఇప్పుడు కూడా ఈ మేడం కూడా ఎమ్మా గోల్డ్మ్యాన్ గురించి మనం మాట్లాడుతున్నాను. అలా ఆ మేడం గురించి మనం చాలా తెలుసుకుంటున్నాము. వికీపీడియాలో చూస్తే తెలుస్తుంది, మీరు వెళ్ళి చూడండి. ఎంత గొప్ప వ్యక్తి ఎలా వచ్చింది అంటే నేచురల్. ఇక్కడ లగ్నాత్ నవమ యోగకారక ఇంట్లో ఇలా మంచి కాంబినేషన్ దొరకడం వల్ల పేరు, మంచి నావలిస్ట్, రైటర్, పొలిటికల్ అనలిస్ట్, అంత వరల్డ్ ఫేమస్ అనమాట. ఈరోజు మనం మాట్లాడుతున్నామంటే ఏమి అర్థం? వాళ్ళు గొప్ప వాళ్ళు కదా మాట్లాడుతున్నాం, గొప్ప వ్యక్తి కదా మాట్లాడతాం. అందుకే ఈ కాంబినేషన్లో మనకి ఒక మనిషికి ఇటువంటి యోగా, విష్ణు లక్ష్మి యోగా హారస్కోప్లో కేంద్రంలో కానీ కోణంలో కానీ లగ్నాత్ పదకొండో ఇల్లులో దొరికి వాళ్ళు సంబంధం పంచమ నవమ సంబంధంతో ఆ కంజంక్షన్ వచ్చిందంటే ఆ వ్యక్తికి పరిపూర్ణ కటాక్షం, భగవంతుడు కటాక్షం, ఐశ్వర్యం, ఆరోగ్యం అన్నీ వస్తుందన్నమాట. చాలా మంచి కాంబినేషన్ యోగా. మీరు కూడా హారస్కోప్ చూడండి, మెనీ హారస్కోప్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఓకే, మళ్ళా ఇంకొక ఎపిసోడ్లో ఇంకొక యోగం గురించి మాట్లాడతాము. జై మీనాటు, జై జేకేఆర్.